అబద్ధ శాసనం పలకవద్దు, మోసపుచ్చుకోవద్దు, నీ తల్లిదండ్రులు సన్మానించము, నీ అను ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పాను.
ఓకే, ఏమంటున్నాడు? రోమాలో 10 అధ్యాయం, రోమాలో 10 అధ్యాయం 17వ వచనంలో సుఖ ఏమంటారు? ఏం పురుషుడు? సత్పురుషుడు అని యేసుక్రీస్తు ప్రభును అతను అడిగితే సత్పురుషుడు దేవుడు మాత్రమే, దేవుడు ఒక్కడే, దేవుడు మాత్రమే అంటున్నాడు. మరి ఆ దేవుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభే చెప్తున్నాడు. ఆ దేవుడు ఎవరు?
రోమా
రోమా 12 అధ్యాయం 28.
12:20.
12 అధ్యాయం 28.
12వ అధ్యాయం
12 అధ్యాయం 28, గట్టిగా చదువు.
28 లేదు, 21 లాస్ట్ ఉంది.
లూకాలే.
ఇక్కడ చూడు.
చూడం, 28. శాస్త్రులలో ఒకడొచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగా ఉత్తరమిచ్చనని గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనదని ఆయన అడిగాను. అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు. నువ్వు పూర్ణహృదయంతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ వివేకంతోను, పూర్ణ బలంతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమించాలని అనేది ప్రధానమైన ఆజ్ఞ.
ఓకేమ్మా. యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్తున్నాడు? ప్రధాన ఆజ్ఞ నీ దేవుడైన ప్రభును అంటున్నాడు.
అవును.
మార్కు కదా ఇప్పుడు చదువుతుంది, మార్కే కదా.
అవును.
మార్కు 12 అధ్యాయం 28 వచనంలో దేవుడు ఒక్కడే, నీ దేవుడైన ప్రభును అంటున్నాడు.
అవును. అవును.
మరి యేసు ప్రభుని దేవుడు అంటున్నారు. మరి ఇప్పుడు నువ్వు ఇప్పుడు అన్నావు ఫస్ట్ యేసు ప్రభు దేవుడు దేవుడు అన్నావు.
అవును.
మరి ఎట్లా? ఆయన ఏం చెప్తున్నాడు? దేవుడు ఒక్కడే అని చెప్తున్నాడు. దీనివల్ల మీరు చెక్ చేసి ఒకసారి బైబుల్ క్లారిటీ చదవాల్సిందే కోరుతున్నాను. ఈరోజు 12వ తారీఖు 2వ నెల 2025 గుంతకల్ మా మామూలు ఇంటికి వచ్చాము. బైబిల్ గురించి ఇద్దరము డిస్కషన్ చేసుకుంటున్నాము. యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడే కానీ దేవుడు కాదు మామ అని, కానీ మా మామ దేవుడు అంటున్నాడు. దాని విషయంలో మాట్లాడుకుంటున్నాం. మా ఇద్దరి కోసం ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. అందరికీ వందనములు మామ. అందరికి వందనాలు చెప్పు.
వందనాలు, వందనాలు.
ఓకే ఓకే మా.
అదే మళ్ళీ చెప్తున్నా నీకు.